పటాన్చెరు మండల చిట్కుల్ గ్రామ తెలంగాణ ఉక్కు మహిళ చాకలి ఐలమ్మ మునిమనమరాలు మహిళా కమిషన్ సభ్యురాలుగా ప్రకటించబడిన శ్వేత మెదక్ parliament contested Congress party candidate నీలం మధు ముదిరాజును చిట్కుల్లో శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. మూడు సంవత్సరాల క్రితం చిట్కుల్ గ్రామంలో రాష్ట్రంలోనే అతిపెద్ద చాకలి ఐలమ్మ కాంస్య విగ్రహాన్ని ప్రతిష్ఠించి చాకలి ఐలమ్మ వారసత్వాన్ని భావితరాలకు తెలిసేలా చేసిన నాయకుడు నీలం మధు అని ఆమె స్పష్టం చేశారు. ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తాను ముఖ్య అతిథిగా హాజరై వేలాది జనం సమక్షంలో విగ్రహాన్ని తన కూతురి చేతుల మీదుగా ప్రారంభించడం తన జీవితంలో మర్చిపోలేని ఘటనని తెలిపారు. మొదటగా విగ్రహావిష్కరణ కార్యక్రమానికి తనను ముఖ్య అతిథిగా ఆహ్వానించి చాకలి ఐలమ్మ కుటుంబ వారసురాలిగా తనకు గుర్తింపుని ఇచ్చారని కొనియాడారు. అనంతరం నీలం మధు మాట్లాడుతూ ప్రజాప్రభుత్వంలో కోటి మహిళా యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడంతో పాటు ఆమె మునిమనుమరాలు శ్వేతకి మహిళా కమిషన్ సభ్యురాలుగా అవకాశం ఇవ్వడం పట్ల నీలం మధు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజా ప్రభుత్వంలో మహనీయుల కుటుంబీకులను భాగస్వామ్యం చేయడం మంచి పరిణామమన్నారు. తెలంగాణ ఉద్యమకారులకు మహనీయుల కుటుంబాలను గుర్తిస్తూ పదవుల్లో పెద్దపీట వేస్తున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీయే అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సుంకరి రవీందర్, చాకలి వెంకటేష్, మాజీ ఉపసర్పంచ్ విష్ణువర్ధన్ రెడ్డి, వి నారాయణరెడ్డి, వెంకటేష్, మురళి, ఆంజనేయులు, చాకలి సత్యనారాయణ, చాకలి కృష్ణ, చాకలి నర్సింలు, చాకలి సురేష్, రజక సంఘం సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్. సాధిద్దాం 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 సాధిద్దాం.
రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజాప్రభుత్వానికి, ప్రజానాయకుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి బడుగు బలహీన వర్గాల తరపున, ఎందుకంటే చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసి, ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసి చాకలి ఐలమ్మ కుటుంబానికి కూడా గౌరవం ఇచ్చి మహిళా కమిషనర్ మెంబర్గా వాళ్ళ మన్మరాలకు వర్ధంతి రోజు, ఐలమ్మ వర్ధంతి రోజు వేదికపైనే అధికారికంగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి వర్యులకు, రాష్ట్ర మంత్రి వర్యులకు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మా బడుగు బలహీన వర్గాల తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లనే కోటి మహిళా ఉమెన్ యూనివర్సిటీకి కూడా చాకలి ఐలమ్మ నమస్కరణం చేయడం కూడా చాలా సంతోషం. ఇదే కదా తెలంగాణ ప్రజలు కోరుకున్నది కూడా, బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు అండగా ఉండే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా బీసీ కులగణన కూడా దేశవ్యాప్తంగా కూడా మేము బీసీ కులగణన చేస్తామని, అదేవిధంగా రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు, సోనియా గాంధీ గారి పిలుపు మేరకు కూడా ఈ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ కులగణన చేయడానికి కూడా అసెంబ్లీలో కూడా తీర్మానం చేసిర్రు. అది కూడా బీసీ కులగణన కూడా జరుగుతుంది. బీసీలకు కూడా న్యాయం జరిగే రోజు వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాటా ఎంత, వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం. ఖచ్చితంగా ప్రజాప్రభుత్వంలో ఈ సంక్షేమ పథకాలు కూడా చేయడం, అదేవిధంగా అన్ని వర్గాలకు గుర్తింపు ఇవ్వడంలో కూడా చాలా సంతోషం. మేము కూడా గతంలో కూడా చిట్యాల ఐలమ్మను చిట్కుల ఐలమ్మ చేసి తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే ఐలమ్మ తల్లిని ఇక్కడ కాంస్య విగ్రహం పెద్ద ఎత్తున పెట్టి ఇక్కడ ఒక యాభై వేల మందితోటి యాభై వేల మందితోటి ఇనాగ్రేషన్ చాకలి ఐలమ్మ మునిమన్మరాలతోటి ఆ రోజు ఇనాగ్రేషన్ చేసినాం. ఆ రోజు నుంచి కూడా మేము అదే స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. ఎందుకంటే పేదల పక్షపాతి ఉండే ఐలమ్మ తల్లి బడుగు బలహీన వర్గాలకు భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం పోరాటం చేసి, సాయుధ పోరాటం చేసి ఎంతోమంది పేద కుటుంబాలకు, బీసీలకు, ఎస్సీలకు, అన్ని వర్గాలకు కూడా భూములు పంచిన తల్లి. ఆమె స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా ముందుకు సాగిస్తున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలకు అండనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజలందరూ దీవించారు. ప్రజాప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కూడా, అన్ని పథకాలు కూడా అందరికీ అందేలాగా చూస్తామని చెప్పి ముఖ్యంగా మరోసారి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, బీసీ బిడ్డలుగా అని చెప్పి తెలియజేస్తున్నాం.
గత మూడు సంవత్సరాల కిందట ఇక్కడ ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు నీలం మధు అన్నగారు మీరే రావాలి, వారసులు వచ్చి విగ్రహ ఆవిష్కరణ జరపాలి అని మమ్మల్ని ఒక నెల ముందుగానే ఇక్కడికి ఆహ్వానించారు. వారి కోరిక మేరకు మేము ఇక్కడికి వచ్చినాము. ప్లేస్ చూపించిండ్రు, ఇలా చేస్తున్నాం అమ్మా అని అన్నారు. తర్వాత విగ్రహావిష్కరణ రోజు కూడా మా పాపతోటి ఐదు కిలోమీటర్లతోటి భారీగా ర్యాలీగా ప్రజలతోటి అన్ని సంబంధ వర్గాల కళాకారులతోటి ఒక పెద్ద ఎత్తున భారీ ర్యాలీ తీసి ఘనంగా ఐలమ్మ యొక్క విగ్రహావిష్కరణ చేశారు. అది మా జీవితంలో మేము మర్చిపోలేనిది. ఎందుకనంటే ఇటువంటి అన్నలు మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇవాళ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించిందని నేను ప్రత్యేకంగా తెలుపుకుంటాను. ఎందుకంటే ఐలమ్మ అంటే ఒక కులానికే పరిమితం కాదు, సబ్బండ వర్గాల వారికి కూడా ఒక ఆమె ఒక ఐకాన్ అని చెప్పుకోవచ్చు. కాబట్టి అన్న మాకు ముందుకు వచ్చిండు, మా ద్వారా చేపించిండు కాబట్టి ఇలాంటి అన్నలు ఎంతో మంది మా వెనక ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలకు కూడా ముందుకెళ్తాము. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. నన్ను మహిళా శాసనసభ్యురాలుగా, మహిళా కమిషన్ మెంబర్గా నన్ను ఏకగ్రీవంగా అప్పటికప్పుడు అనౌన్స్ చేశారు. దానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అది అసలు అనుకోకుండా జరిగినటువంటి పరిణామము మా జీవితంలో కూడా. కోటి మహిళా విశ్వవిద్యాలయానికి అమ్మ పేరు పెట్టడం కూడా, ఇలాంటి ఎన్నో కార్యాలు మాకు అనుకోకుండా జరుగుతున్నవి. అదంతా అమ్మ ఆశీర్వాదమే అనుకుంటా. అలాగే ఈ అన్నలందరి ఆశీర్వాదం కూడా మా మీద ఎలాగే ఎప్పటికీ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గ్రామానికి విచ్చేసినటువంటి ఐలమ్మ మునిమనమరాలు శ్వేత గారికి స్వాగతం పలుకుతూ ఆమెకు మహిళా కమిషనర్ మెంబర్షిప్ ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ముందు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంతకుముందు మాత రెండు సంవత్సరాల క్రితమే ఐలమ్మ విగ్రహాన్ని మా గ్రామ పెద్దల సహకారంతో, నీలం మధు గారి సహకారంతో యాభై వేల మందితో తెలంగాణ యావత్ ఎక్కడికక్కడ జరగకుండా అంత పెద్ద భారీ ఎత్తున ఐలమ్మ విగ్రహ కార్యక్రమం చేసినాము. అది ఒక రాష్ట్రం అంతా వెలుగు వెలిగింది. అది రాష్ట్రం అంతా ఇటు అసలు ఎక్కడ చిట్కుల చిట్యాల ఐలమ్మ పోయి చిట్కులోకి వచ్చిందని చెప్పి అందరూ కూడా మీడియా టీవీలు అందరూ ఇటు అన్నారు. నిజంగానే చెప్తున్నాం, ఇప్పటికి కూడా ఐలమ్మ చిట్టాలగా లేదు, చిట్కులకు తెచ్చుకున్నాం. చిట్టాలమ్మని మేము సంతోషపడుతున్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గిట్ట అన్ని వర్గాలను, అన్ని కులాలను, బీసీలను, ఎస్సీలను, మైనార్టీలకు అందరికీ సమాన అర్థం ఇచ్చుకుంటా ప్రభుత్వాన్ని నడుపుతున్నందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తూ, ఇలాంటి ఇంకా ప్రభుత్వాన్ని మంచిగా నడిపిస్తే ప్రభుత్వం మేమందరం గిట్ట రజక జాతి నుంచి గిట్ట నేను రాష్ట్ర రజక జాతి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా ఇంకా మా జాతికి ఈ కావాల్సినవి ఉన్నాయి గిట్ట రిజర్వేషన్లు లేవు, రాజాధికారం అనేది ఎక్కడ గిట్ట లేదు. రిజర్వేషన్ల బీసీ దాంట్లో కానీ గిట్ట మా రజకుల గిట్ట రాజాధికారం కల్పించాలని నేను ప్రభుత్వాన్ని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.